అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎంతో పవిత్రమైన, ఎంతో ప్రాముఖ్యత కలిగిన మహాశివరాత్రి గురించి తెలుసుకుందాము. మన భారతీయ హిందూ సాంప్రదాయ పండగలన్నీ తిథులతోనూ నక్షత్రాలతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండగలకు తిథులు, మరికొన్ని పండగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలోనే ప్రతి నెల చాంద్రమాసం ప్రకారం కృష్ణపక్షంలోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మాస శివరాత్రి అని అంటాము. ఈ తిథిని ఉపవాస వ్రతములకు ముఖ్యమైనదిగా భావించి శివుణ్ణి కొలుస్తాము. అదేవిధంగా మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజుని మహాశివరాత్రిగా పరిగణించబడుతుందని ధర్మసింధు వంటి శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనసును దైవచింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణ చేసి మేల్కొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేతన శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని ఎంత గొప్ప పర్వదినంగా జరుపుకుని శివుణ్ణి కొలిచి తరిస్తాము. మహాశివరాత్రి రోజున ముఖ్యంగా పాటించవలసినవి తెలుసుకుందాము. ఉపవాసం ఉండటం, రాత్రి జాగరణ చేయటం, శివనామ స్మరణతో అభిషేకాలు చేయటం ఎంతో ముఖ్యమైనదిగా చెప్పబడింది. శివుడు లింగోద్భవ మూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాట మాట పెరిగి వారిద్దరిలో ఎవరు గొప్ప అని తేల్చుకోవాలనుకున్నారు. విషయంలో సయోధ్యకు పొందక వాదన తారాస్థాయికి చేరుకుంది. ఇద్దరిలో ఎవ్వరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజున ఇద్దరికీ మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న ఆ శివుని యొక్క ఆది అంతం తెలుసుకోవాలని విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగ అడుగు భాగాన్ని వెతుకుతూ భాగాన్ని వెతుకుతూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంస వాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించాడు.
వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలు చివర ఏదో అని తెలియక వెతుకుతూ అలసిపోయారు. చివరికి ఇక లాభం లేదనుకుని ఇద్దరూ కలిసి శివుని వద్దకు చేరుకుని నీ శక్తిని తేల్చుకోలేకపోతున్నామని అడగగా శివుడు చిరునవ్వు నవ్వి, మీలో ఎవరు గొప్ప అనే పోటీతో వాదోపవాదనతో ఉన్నదానిని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారం అవతరించాల్సి వచ్చిందని వారికి నిజరూపంతో వివరించి చెబుతాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడు ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. ఆ రోజే మహాశివరాత్రి అయిందని పురాణ కథనం. శివరాత్రి నాడు చేయవలసిన శాస్త్ర విధుల గురించి తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకుని శుచిగా తలస్నానం చేసి పూజాగదిని శుభ్రం చేసుకుని గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. పూజా గదిలో ముగ్గులు వేసుకుని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివునికి శుద్ధ జలంతో, ఆవు పాలతో, పంచామృతాలతో, వివిధ పూజా ద్రవ్యాలతో, పుష్పాలతో అభిషేకించుకుని ముఖ్యంగా మారేడు దళాలను, బిల్వ పత్రాలను, తుమ్మి పూలను, గోగు పూలతో శివనామాలను కాని పంచాక్షరి మంత్రమైన ఓం నమఃశివాయ అని స్మరిస్తూ పూజించుకోవాలి. తాంబూలం, చిలకడ దుంప, అరటిపండు, జామపండు, ఖర్జూర పండును సమర్పించి పూజ చేస్తున్న సమయంలో నిష్ఠతో శివ అష్టోత్తరం, పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ప్రాతకాలం నుంచి ఉదయం తొమ్మిది గంటలలోపు అభిషేకాలు చేస్తే పూజకు ఉత్త ఉత్తమమైన ఫలితం దక్కుతుందని చెబుతారు. మననం చేసిన వారిని కాపాడేది మంత్రం అంటారు. కాబట్టి పరమేశ్వరుని మనసులో నిరంతరం మననం చేసుకోవడం వలన అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయం. ఈ సమయంలో గనక శివుణ్ణి అభిషేకిస్తే పునర్జన్మ ఉండదని ప్రతీతి. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్లతో అభిషేకం చేసినా చాలు, తమ భక్తుల భక్తికి స్వామి పొంగిపోతారు. అందుకే శివుణ్ణి భోలాశంకరుడని అంటారు. భగవత్ పూజకు భక్తి ప్రధానమని అర్థం చేసుకుని సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తి శ్రద్ధలతో శివనామాలను, శివపురాణం మొదలగు చదువుకుని విశేష ఫలితాలు పొందవచ్చు. మహాశివుడు అనేవారు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షించుకుంటుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను తీరుస్తూ రక్షించుకుంటాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి శివునికి నివేదన చూపించి ఉపవాసం చేసిన వారు తినే కంటే ముందు ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి గోమాతకు మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశు పక్షాదులు ఏదైనా అవి తినే ఆహార పదార్థాలు మరియు తాగడానికి నీటిని ఏర్పాటు చేయాలి. ఆ తంతు పూర్తి చేసిన తర్వాతనే ఈ తంతు పూర్తి చేసిన తర్వాతనే తన ఉపవాస దీక్ష విరమించాలి. ఈ పద్ధతిలో చేస్తే ఎంతో పుణ్యప్రదంతో పాటు సమస్త గ్రహదోష నివారణ కలిగి దైవానుగ్రహం పొందుతారు. ముఖ్యంగా మనకున్న ఆకలి సాటివారికి కూడా ఉందని గ్రహించి భగవంతుని అనుగ్రహం వలన మనకు కలిగిన దానిలో లోక కళ్యాణార్థం మనవంతుగా కర్తవ్య బాధ్యతను చేపడితే ఆ భగవంతుడు మన దాన ధర్మ బుద్ధిని మెచ్చి కోరిన కోర్కెలు తీర్చి అన్ని విధాలా రక్షిస్తాడని, అన్ని విధాల రక్షణగా తోడు నీడగా నిలుస్తారు. సాక్షాత్తు పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారి చేసే దానాలను ఏ రూపంలోనైనా భిక్ష తీసుకుని దానం చేసిన వారిని అనుగ్రహిస్తాడు. ఈ సూక్ష్మ పరమార్థమైన విషయాన్ని గ్రహిస్తే దైవాంశ సంభూతులవుతామని, దాన ధర్మాలు చేస్తే తిరిగి మనకు చెలిమేలు నీరును తోడితే తిరిగి కొత్త నీరు ఏ విధంగా పుట్టుకు వస్తుందో అదే విధంగా మన దాన ధర్మ పుణ్యఫలం మనకు మనకు మన కుటుంబ సభ్యులకు ఏదో రకంగా లభిస్తుంది. ముఖ్యంగా మన ప్రాంతంలో శివాలయాల్లో ఏ రోజు మహాశివరాత్రి పర్వదిన వేడుకలు చేస్తారో ఆ రోజే ఆయా ప్రాంతాల ఆచార్యాల ప్రకారం శివరాత్రి జరుపుకోవడం ఉత్తమంగా చెప్పబడింది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీరామనవమి భద్రాచల దేవాలయంలో ఏ రోజు నిర్వహిస్తారో అదే రోజు రాష్ట్రమంతటా శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటాము. అలాగే మహాశివరాత్రి విషయంలోనూ శ్రీశైలంలో ఏ రోజు నిర్వహిస్తారో ఆ రోజే ప్రజలందరూ మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం అనేది తరతరాలుగా సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. కాబట్టి ఇది గమనించి వ్యవహరిస్తే ఉత్తమమని అంటారు. భగవంతునికి భక్తి ప్రధానం కనుక భక్తి శ్రద్ధలతో ఎంతో మహిమాన్వితమైన ఎంతో పవిత్రమైన ఈ మహాశివరాత్రి రోజున ఆ మహాశివుణ్ణి పూజ చేసి ఆ మహాశివుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుందాము. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.